హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు Lb nagar Lpt Market ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నాను. క్రిస్మస్ వచ్చేస్తుంది కదా, క్రిస్మస్ కోసం చాలా స్పెషల్ కలెక్షన్ తెప్పించారు. వాటితో పాటు offers కూడా ఉన్నాయి. ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం పదండి.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి Lb nagar లొకేషన్లో ఉంటుందండి. Lpt Market అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven one thirty eight అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ మీద కూడా మంచి offers ఉన్నాయండి. క్రిస్మస్ offers ఇవి. ఈ offers అనేది ఈ వీక్ మాత్రమే ఉంటుంది, అంటే వెన్స్డే నుంచి సండే వరకు ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియో అనేది స్టార్టింగ్ చేయండి వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఫస్ట్ చీర అయితే చూద్దాం.
ఫస్ట్ వెరైటీ మా ఇది మైసూర్ క్రేప్ శారీ మా.
మైసూర్ క్రేప్ చీర చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి చీరలండి.
శారీ మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ ఉంటుంది. కంట్రాస్ట్ పళ్ళు వచ్చేసి బ్లౌజ్ అనేది కూడా కంట్రాస్ట్ వస్తుంది మా. ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. బార్డర్ కూడా మనకి జీరో లైన్స్ మాత్రమే ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
Nine hundred అసలు ఈ ప్రైస్ అయితే ఎక్కడా లేదండి.
Only nine hundred.
అంటే ఎంత సెమీలో ఉన్నా కూడా నియర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా చూసాం, కానీ ఇక్కడ మాత్రం నైన్ హండ్రెడ్ రూపీస్లోనే. చెప్పాను కదా క్రిస్మస్ స్పెషల్ offers ఉన్నాయి అని చెప్పేసి, అలా నైన్ హండ్రెడ్ రూపీస్లో మీరు నచ్చిన చీర ఆర్డర్ చేసేసుకోండి. స్టోర్కి వస్తే మరీ మంచిది.
చూడండి, దీంట్లో ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. నెక్స్ట్ వెరైటీ మా, ఇది వచ్చేసి సెమీ గద్వాల పట్టుమా.
సెమీ గద్వాల్లో
చిన్న కంచి బార్డర్ వచ్చేసి విత్ టెంపుల్ బార్డర్ కూడా ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ బుట్ట వస్తుందమ్మా. యాంటిక్ జరీతో క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. గ్రాండ్ పళ్ళు చూడండి. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది ఓకే,
దీంట్లో వచ్చేసి మనకు ఒక ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. ఇది కూడా మంచి ఆఫర్లు ఇస్తున్నాను. దీని ప్రైస్ వచ్చేసి only nine seventy five rupees మాత్రమే మా.
Nine seventy five.
ఈ ఆఫర్ ఈ సండే వరకు మాత్రమే ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ సేల్లో ఉంటుందండి.
ఆహా,
మీకు ఏ శారీ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి సెమీ డోలా సిల్క్ ఇది. మనకి జెరీ బార్డర్ వస్తుంది, అలానే కలంకారీ ప్రింట్ ఉంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జెరీ చెక్స్తో పాటు మనకి ప్రింటెడ్ వస్తుంది. పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే చూడండి. కంట్రాస్ట్ పళ్ళు, కంట్రాస్ట్ బ్లౌజ్ మా. ఇది బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. సింగిల్ శారీ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మా. త్రీ శారీస్ అంటే టూ శారీస్ వాల్యూలో అంటే థర్టీన్ హండ్రెడ్కి త్రీ శారీస్ ఇప్పుడు ఇస్తున్నాను మా.
సో ఎంత మంచి ఆఫర్ చూసారా, థర్టీన్ హండ్రెడ్ రూపీస్కి త్రీ శారీస్ వస్తాయి.
త్రీ శారీస్
అంటే రెండు చీరలు కొంటే ఒకటి ఫ్రీ అన్నట్టు.
ఒక చీర ఫ్రీ. దీంట్లో number of designs, number of colours ఉన్నాయమ్మా. మినిమం ఒక ఫోర్టీన్ డిజైన్స్ అవైలబుల్ ఉంది.
చాలా ఉన్నాయి డిజైన్స్.
మీరు షాప్ విజిట్ చేశారంటే ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వరకు చూసుకోవచ్చండి ఈ వెరైటీలో.
ఫుల్ బల్క్ స్టాక్ ఉంది. మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. షాప్ విజిట్ చేశారంటే నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకొని క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇది చూడండి, సింగిల్ శారీ అయితే సిక్స్ ఫిఫ్టీ.
డిజైన్స్ బాగున్నాయి.
మీరు టూ శారీస్ పర్చేజ్ చేశారంటే ఒక శారీ ఫ్రీ అండి. పదమూడు వందలకి త్రీ శారీస్.
మూడు కొత్త డిజైన్స్ వచ్చాయి.
చూడండి,
ఎటు మంచి ఆఫర్, క్వాంటిటీ కూడా ఉంది. ఇంకా మనం సెలెక్ట్ చేసుకోవటమే ఆలస్యం. చూసారా క్లాత్ ఇట్లా సాఫ్ట్గా బాగుందండి.
ఈ పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి, మా ఆఫీస్ వరకు కూడా బాగుంటాయి.
దీనికి అవును పెట్టుబడులకు కూడా
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది. చూడండి, అన్నీ వైట్ అండి.
ఇట్లా వైట్ అండ్ బ్లాక్ ఈ కాన్సెప్ట్లో కూడా వచ్చాయి.
చూడండి చూడండి రజవాడ శారీస్ ఇవి, పటోలా.
ఇక్కత్తది
చూడండి
చాలా అంటే చాలా బాగున్నాయి. ఈవెన్ ఆఫీస్ పర్పస్ కట్టుకోవాలన్నా మెయింటెనెన్స్ లేకుండా అలా కూడా బాగుంటాయండి.
చూడండి
పదమూడు వందలకి థర్టీన్ హండ్రెడ్ రూపీస్కి త్రీ శారీస్.
త్రీ శారీస్. చూడండి, సీక్వెన్స్ కూడా ఉంది.
ఇది Linen sequence border.
ప్రతి డిజైన్లో కూడా ఫైవ్ టు సెవెన్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. చూడండి, ప్రతి శారీ కూడాను మనకి బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ ఉంటుంది. చూడండి, పళ్ళు బ్లౌజ్ అని కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా.
ఓకే, అసలు ఎన్ని డిజైన్స్ వచ్చాయో చూసారా?
చూడండి చూడండి
డిజైన్స్ కూడా ఎక్కువే ఉన్నాయి, మనకి సెలెక్ట్ చేసుకోవటం కూడా ఈజీ అయిపోతుంది.
చూడండి, ఇది ఒక డిజైన్.
థర్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇది ఎనీ త్రీ శారీస్ అండి. ఈ ఆఫర్ అనేది ఈ వెనస్డే నుంచి మనకి సండే వరకు మాత్రమే ఉంటుంది. సో కొంచెం ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి.
చూడండి, ఈ ఆఫర్ బ్రేక్ చేయడానికి లేదు. థర్టీన్ హండ్రెడ్కి త్రీ శారీస్ మాత్రమే ఉంటుందండి.
ఆఫర్ అయితే బ్రేక్ చేయడానికి లేదంట.
మనకి ఇది వచ్చేసి బాందిని ప్రింట్లో, ఇది కూడా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. చూడండి, దీంట్లో కూడా మనకి సిక్స్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
అసలు ఇప్పుడు మనకి ఫోర్ ఫిఫ్టీ కంటే కూడా తక్కువే పడుతుంది కదా
తక్కువే పడుతుంది మా. కాస్ట్ టు కాస్ట్ సేల్ ఇస్తున్నా అండి, మార్జిన్ లేకుండా.
అది.
చూడండి, ఇది మార్కెట్లో సింగిల్ శారీనే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారు.
అసలు మెయిన్ ఏంటంటే అవును అలా ఉంది. అసలు మనం ఇండివిజువల్గా లెక్కేసుకున్నా కూడా ఫోర్ ఫిఫ్టీ కన్నా తక్కువ పడుతుందండి. థర్టీన్ హండ్రెడ్ రూపీస్కి త్రీ శారీస్ ఆఫర్. కాకపోతే ఇది బ్రేక్ చేయటం అంటూ ఉండదు, ఖచ్చితంగా త్రీ శారీస్ అనేవి తీసుకోవాలి. డిజైన్స్ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క చీర అట్లా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
చూడండి, ఇది ఒక డిజైన్.
చాలా బాగున్నాయి. ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు. దట్టు కొత్త డిజైన్స్ పై ఆఫర్ ఇస్తున్నారు, క్రిస్మస్ స్పెషల్. ఇంకా పెళ్ళిళ్ళు కూడా ఎలాగో ఉన్నాయి కదా, పెట్టుబడులకి కొంచెం క్వాంటిటీలో కావాలన్నా కూడా మనం తీసుకోవచ్చు. ఇంకా ఉన్నాయి చూడండి డిజైన్స్ అయితే.
ఇది వచ్చేసి సీక్వెన్స్ వస్తుంది మా బార్డర్ వచ్చేసి చూడండి.
మనకి ఇక్కడ ఎల్పిటి బ్రాంచ్లోనే ఈ ఆఫర్స్ ఉంటాయి.
లేదు ఈ ఆఫర్ అనేది మనకి వైట్ హౌస్లో కూడా కంటిన్యూ అవుతుంది. ఈ స్టాక్ అనేది అక్కడ కూడా ఉంటుంది.
వైట్ హౌస్లో కూడా మనకి టూ బ్రాంచెస్ ఉన్నాయి కదండి.
టూ బ్రాంచెస్
ఎల్పిటి మార్కెట్లో ఒక బ్రాంచ్, తర్వాత మనకి వైట్ హౌస్లో ఇంకొక బ్రాంచ్ ఉంటుంది. రెండు బ్రాంచ్లోనూ కూడా ఈ ఆఫర్ అనేది అవైలబుల్లో ఉంటుంది. అంటే ఈ స్టాక్ ఉంటుంది అనమాట.
ఈ స్టాక్ ఉంటుంది మా.
మీకు అక్కడ దగ్గరలో ఉంటే కనుక అటు నుంచి కూడా తీసుకోవచ్చు.
చూడండి, ఇది ఒక డిజైన్ మా. టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డరే ఉంటుంది ఇది.
రెండు వైపులా సేమ్ బార్డర్.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. థర్టీన్ హండ్రెడ్కి three saris. next variety Banaras ఫ్యాన్సీలో ఇది కూడా మంచి ఆఫర్లు ఇస్తున్నాను.
Next one
మనకి కంచి బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీ వస్తుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. ఇవన్నీ కూడా single colour single design saris ఇవి. సింగిల్ శారీ వచ్చేసి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
thousand fifty.
Only thousand fifty.
అసలు ఎంత బాగున్నాయో చూసారండి, గ్రాండ్గా ఉన్నాయి.
చూడండి
ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకునే విధంగా ఉన్నాయన్నమాట. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ఇప్పుడు ఆఫర్లో.
చూడండి
అన్నీ కొత్త డిజైన్సే.
బ్రొకెట్. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రం ఉంటుంది. షిప్పింగ్ కూడా అడిషనల్గా ఉంటుందండి, ఇది కూడా గమనించండి. ఇవన్నీ కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను. ఈ ఆఫర్ అనేది ఈ సండే వరకే ఉంటుందండి, వెన్స్డే నుంచి సండే వరకు. వీడియో రిలీజ్ అయిన డేట్ నుంచి అండి. ప్యూర్ టస్సర్ మా ఇది. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ట్రెండీ వెరైటీ ఇది. చిన్న బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది. చూడండి,
జస్ట్ ఇలా ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే.
గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వచ్చేసి బుటా వస్తుంది మా. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ప్లస్ శారీ కూడాను బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది, పళ్ళు బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే మా.
టూ థౌజండ్ రూపీస్. బ్లౌజ్ అయితే అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు.
మనకి టెజల్ ఏ కలర్లో అయితే ఉంటుందో సేమ్ కలర్లో పళ్ళు బ్లౌజ్ ఉంటుంది.
ఇవన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. షాప్ ఇచ్చారు చేశారంటే ఇవే కాకుండా ఇంకా నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ చూసుకోవచ్చండి.
జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ బార్డర్ లాగా మాత్రమే ఇచ్చారు, బార్డర్లెస్ శారీ లాగా అని చెప్పొచ్చు. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ ఇది వచ్చేసి జార్జెట్ మా ఇది.
నెక్స్ట్ వన్ చూద్దాం.
చూడండి,
జార్జెట్లో మీనాకరీ వీవింగ్తో అండి.
కంచి చూడండి,
ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా క్లాత్ అయితే.
చూడండి గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
Fifteen hundred rupees.
ఈ డిజైన్లో కూడా మనకు ఒక టెన్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. చూడండి, క్లాత్ చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది మా. క్వాలిటీ వైజ్ కూడా ప్రీమియమే ఉంటుంది. ఈ డిజైన్లో ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దాంతోపాటు ఇంక చూడండి బార్డర్ మీనాకరీ వచ్చేసి
ఇంకా గ్రాండ్గా ఉన్నాయి ఇవైతే.
చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చూడండి,
ఇందులో కూడా డిజైన్స్ వచ్చాయి.
క్లాత్ అంతా సేమే ఉంటుంది. ఇట్లా బూటా వెరైటీ కూడా ఉంది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వచ్చేసి ఇవన్నీ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉన్న శారీస్ అండి. Only fifteen hundred. Semi కతన్మా, మళ్ళీ స్టాక్ చేయించే ఐటమ్ ఇది.
semi కతానా
చూడండి, ట్రెండీ వెరైటీ, క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ ఉంటుంది మా. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా.
బ్రొకెట్లో
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only twelve seventy five rupees మాత్రమే మా.
Twelve seventy five
ఈ ఆఫర్ అనేది ఈ సండే వరకే మాత్రమే ఉంటుంది. ఏ శారీ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. నియర్ బై వాళ్ళు మాత్రం షాప్ విజిట్ చేసి కూడా క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కూడా రెగ్యులర్గా సిక్స్టీన్ ఫిఫ్టీ సేల్ చేస్తున్న శారీస్ ఇది. ఇప్పుడు మాత్రం only twelve seventy five.
offer
ఇది రా మ్యాంగో శారీస్ మా.
సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో కంచి బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బిగ్ బూటా అండ్ స్మాల్ బూటా ఉంటుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ ఉంటుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది మా. ఇది కూడా మార్కెట్లో ట్రెండీ వెరైటీ. ఇట్లా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌసండ్ రూపీస్ మాత్రమే మా.
Two thousand rupees.
దీంట్లో కూడా మంచి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
సెల్ఫ్లో క్లాత్ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఎంతసేపు కట్టుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి.
చూడండి, దీంట్లోనే ఇది ఒక డిజైన్. చూడండి, చూడండి, ఇది ఒక డిజైన్. చూడండి, అలా ఓన్లీ టూ థౌసండ్ అండి.
ఇలా నెక్స్ట్ వన్
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది మస్రు జార్జెట్ మా. చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి బార్డర్లో వచ్చేసి మనకి సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో బుటా వెరైటీస్ ఉందమ్మా.
చాలా గ్రాండ్గా ఉంది చీర.
చూడండి, చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
వైన్ కలర్ అండి, వైన్కి గ్రీన్ కలర్ మ్యాచింగ్ బార్డర్.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే మా. ఇది కూడా
Two thousand rupees.
చూడండి, ఇది కూడా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి. క్వాలిటీ వైజ్ కూడా ప్రీమియం ఉంటుంది. మార్కెట్లో కొత్త వెరైటీ ఇది. చూడండి, దీంట్లో వచ్చేసి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది బనారస్ సాయి ఫ్యాన్సీ శారీ. ఇది చిన్న కంచి బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి గ్రూప్ బుట్ట వస్తుంది. చూడండి, కొత్తగా వచ్చిన వెరైటీ ఇది.
చిన్న బార్డర్ అండి,
చాలా రిచ్ లుక్ ఉంటుంది. గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది మా.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
చూడండి,
ఇది
హ్యాండ్స్ మాత్రం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ కూడా ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే మా.
టూ థౌజండ్ రూపీస్.
ఇది మార్కెట్లో టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్న వెరైటీ ఇది.
ఇవి కూడా క్లాత్ అయితే బాగుందండి. ఇది ఈజీగా వేర్ చేసేటట్టు
మనకి ప్యూర్ రా సిల్క్ లాగా వస్తుంది మా ఇది.
లైట్ వెయిట్లో బాగా ఇచ్చారు.
చూడండి, దీంట్లో వచ్చేసి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి బనారస్ హై ఫ్యాన్సీ ఇది. టిష్యూ వస్తుంది శారీ మిడిల్ పార్ట్ అంతా కూడాను.
సాఫ్ట్ టిష్యూ అండి, అసలు ఈ బార్డర్ హైలైట్ అనమాట.
చూడండి, సాఫ్ట్ టిష్యూ బార్డర్ అనేది కూడా మీనాకరీ బార్డర్ వస్తుంది. చూడండి,
మనకి ఇక్కడ కూడా టిష్యూ లైన్స్ ఇస్తూ ఇక్కడ మీనాకరీ వీవింగ్ కూడా ఇచ్చారు.
పై బార్డర్ కూడా చిన్న బార్డరే, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
చూడండి, బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ వచ్చేసి చూడండి బూటా వస్తుందండి.
ఇది బ్లౌజ్ ఫుల్ బూటా ఇచ్చారు,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది.
ఇలా ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. క్లాత్ కూడా స్మూత్ వస్తుంది మా.
లైట్ లావెండర్ కలర్ అండి. ఇది గ్రే కలర్, అంటే ఎక్కువ పేస్టల్ షేడ్సే ఉన్నాయి.
చూడండి, అంటే టిష్యూ అనగానే మనకి పేస్టల్ షేడ్ ఉంటుందమ్మా. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి only two thousand eight hundred మా.
సూపర్, చూసారా, two thousand eight hundred rupees మాత్రమే.
eight hundred. ఇది మార్కెట్లో ఫోర్ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు సేమ్ వెరైటీ.
ఎందుకంటే అవును
చూడండి చూడండి, అలానే దీంట్లో మనకి బుటా వెరైటీ కూడా వస్తుంది.
కూడా బాగుంది.
చూడండి,
అసలు చూసారా బూటాస్ కానీ బార్డర్లో డిజైన్ కానీ సేమ్ ప్రైస్ ఇవి కూడా.
సేమ్ ప్రైస్లో మా, only two thousand eight hundred. Next variety మా, ఇవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నాను.
next
చూడండి, మనకి పళ్ళు బ్లౌజ్ అనేది కూడా చూడండి, బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, థౌజండ్కి టూ శారీస్ మా, టూ శారీస్.
థౌజండ్కి టూ శారీస్. చూసారా ఎంత బాగున్నాయో చీరలు అయితే. ఆఫర్ అయితే అదిరిపోయిందండి. థౌజండ్ రూపీస్కి టూ శారీస్.
మనకి సిఫాన్ శారీస్ కూడా రాదు, డైలీ వేర్ శారీస్ కూడాను మనం ఫ్యాన్సీ శారీస్ ఇస్తున్నాం మా.
అవును.
చూడండి ఇట్లా
సో ఈ ఆఫర్లో ఉన్న ప్రైజెస్ అన్నీ కూడా ఈ సండే వరకే అవైలబుల్ ఉంటాయండి. అంటే వెనస్డే వీడియో రిలీజ్ అవుతుంది కదా, సండే వరకు అనమాట.
లేదు స్టాక్ ఉన్నంత వరకేమా, దీంట్లో స్టాక్ అనేది లిమిటెడే ఉంది, వన్ అవర్లో అయిపోవచ్చు.
అవును, అది కూడా కరెక్టే. మీరు సండే వరకు అన్నారు కదా, లేదా అని అను అంటారేమో మళ్ళీ.
చూడండి, ఎందుకంటే లాస్ట్ వీక్ మనం పూర్తిగా ఆఫర్ వెరైటీ ఇచ్చాం కాబట్టి చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. చూడండి, ఇవి కూడా సేమ్ ప్రైస్లో ఇంకొక వెరైటీస్ ఉన్నాయండి. థౌజండ్కి టూ శారీస్.
టూ శారీస్
చూడండి, వచ్చేసి క్రష్ శారీస్ ఇవి.
క్రష్లో వచ్చాయి, బాందినీలో వచ్చాయి, జార్జెట్లో వచ్చాయి.
చూడండి, ప్యూర్ బ్లాక్.
ఒకటి అని కాదండి, రెడీ టు వేర్ బ్లౌజ్లో కూడా ఇప్పుడు చూస్తే.
చూడండి ఇలా ఇంక సింగిల్ బ్లౌజ్ మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. మనం థౌజండ్కి టూ శారీస్ ఇస్తున్నామండి. నెక్స్ట్ వెరైటీ మా, ఇది ఆర్ని పట్టు శారీ మా.
నెక్స్ట్ ఆర్ని, ఓకే, సిల్వర్ జరీ టోటల్గా
క్లాత్ సిల్వర్ జరిగితే వస్తుంది. క్లాత్ అనేది చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది. శారీ లైట్ వెయిట్ ఉంటుంది. గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా, Eleven hundred.
లెవెన్ హండ్రెడ్.
చూడండి, దీంట్లో బ్రోకెట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. చూడండి,
చూసారా అసలు ఆఫర్లో నిజంగా జెన్యూన్ ఆఫర్ అండి. ఎందుకంటే చీరలన్నీ కూడా కొత్త లేటెస్ట్ డిజైన్స్ తెప్పించారు. సో ఫెస్టివల్స్ అయితే ఉన్నాయి, మీకు కూడా తెలిసిందే. ఇప్పుడు క్రిస్మస్ నుంచి మొదలు పెడితే న్యూ ఇయర్ న్యూ ఇయర్ కానీ సంక్రాంతి కానీ చాలా వచ్చేస్తున్నాయి మనకి. అసలు ఈ చీరలు అయితే అన్నింటికి బాగుంటాయి, ఫంక్షన్స్కి కానీ పండగలకి కానీ ఎలా అయినా సరే.
చూడండి
డిజైన్స్ ఉన్నాయి. మెయిన్గా ఏంటంటే ఏవో రెండు మూడే చూపించి వీటిలోనే ఆఫర్ అని కాకుండా ఎక్కువ డిజైన్స్ ఇస్తూ క్వాంటిటీ కూడా ఇస్తూ ఆఫర్స్ ఇస్తున్నారు.
డిజైన్స్ కూడా చూడండి.
ఇది బార్డర్లెస్లో,
చూడండి,
సెల్ఫ్లో
సెల్ఫ్ ఉంది, కాంట్రాస్ట్ కూడా ఉంది, బార్డర్లెస్ కూడా ఉన్నాయి. చూడండి, లెవెన్ హండ్రెడ్లో ఇంత మంచి వెరైటీ ఎవరు మిస్ చేసుకోకండి. ధర్మవరం పట్టు శారీస్ మా ఇవి. చూడండి, ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను.
ధర్మవరం పట్టు
ఇది కూడా ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
లెవెన్ ఫిఫ్టీ
శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
లెవెన్ ఫిఫ్టీ రూపీస్లో అండి ఈ చీరలు కూడా.
చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉన్నాయి శారీస్. ఇవన్నీ కూడా సింగిల్ శారీని మనము టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు సేల్ చేసిన వెరైటీస్ ఇవన్నీ కూడాను. ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి ఇది కూడా ఈ ఫైవ్ డేస్ ఆఫర్లో మాత్రమే ఇస్తున్నా అండి. ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చూడండి, దీంట్లో టిష్యూ కూడా ఉన్నాయి. చూడండి, స్కర్ట్ బార్డర్
వెరైటీస్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి ఇందులో కూడా.
ధర్మవరం పట్టు శారీస్లోనే కుట్టు బార్డర్ శారీస్ మా. ఇది కాపర్ జరీ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ ఉంటుంది.
కాపర్ సరి ఆల్ ఓవర్ ఇచ్చారు మళ్ళీ.
చూడండి చూడండి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
సాఫ్ట్ ఉంది క్లాత్.
ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చూస్తున్నారు కదా, అంటే రెగ్యులర్గా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమవుతుంది ముందు ఎలా ఉంది ప్రైస్, ఇప్పుడు ఎంత మంచి ఆఫర్లో ఇస్తున్నారు అని చెప్పేసి. మిస్ చేసుకోకండి. పిల్లలకి ఏమైనా లెహంగాలాగా కూడా కుట్టించుకోవచ్చు, చీరలాగా అయితే ఇంకా హైలైట్ ఉంటుంది. చాలా చాలా బెస్ట్ బెస్ట్ ఆఫర్లో అండి, బెస్ట్ ప్రైస్ కూడా కాదు, బెస్ట్ ఆఫర్లో.
చూడండి, చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా దీంట్లో. Only fourteen fifty. ఇది వచ్చేసి సిల్వర్ జరీలో టిష్యూ పట్టు శారీస్ మా ఇవి. చూడండి, మార్కెట్లో ట్రెండీ వెరైటీ. సిల్వర్ జరీ వచ్చేసి కంచి బార్డర్ ఉంటుంది, లెంత్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీతోనే బ్రోకెట్ డిజైన్ ఉంటుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డరే, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ మా.
Eighteen hundred rupees.
చూడండి
అసలు క్వాలిటీ పరంగా చాలా ప్రీమియం ఉంటుందండి. డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
చూడండి
కలర్స్ అన్నీ పేస్టల్ ఉంటాయి. ఆ పేస్టల్లో కూడా కొత్త కొత్త షేడ్స్ చాలా ఉన్నాయి. ఎయిటీన్ ఫిఫ్టీ అన్నారు, ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే.
ఎయిటీన్ హండ్రెడ్ మా. చూడండి, మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా అదనంగానే ఉంటుంది. ఈ ఆఫర్ అనేది ఈ సండే వరకే ఉంటుందండి. వీడియో వీడియో రిలీజ్ అయిన డేట్ నుంచి సండే వరకు, వెన్స్డే నుంచి సండే వరకు. మీరు షాప్ విజిట్ చేశారంటే ఈ ఆఫర్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. చూడండి, ఇవే కాకుండా మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుందండి. పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి five gram gold wedding sarees వరకు ఇవన్నీ కూడా చూడండి.
అన్నీ ఉంటాయి.
ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లో చూడండి.
ఎన్ని రకాల కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా. సో క్వాంటిటీలో కూడా మీరు కావాలంటే తీసేసుకోవచ్చు. చూసారు కదా, క్రిస్మస్ స్పెషల్ కలెక్షన్ అండి. అంటే మనకి ఫ్యాన్సీ పెట్టుబడి చీరల దగ్గర నుంచి కూడా ఇలా మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీ పట్టు చీరల వరకు అన్నింటిలోనూ కూడా ఆఫర్స్ అయితే ఇచ్చారు. మీ స్టోర్కి వస్తే ఇంకా చాలా రకాల ఆఫర్స్లో మంచి మంచి చీరలు అయితే తీసుకోవడానికి ఉంటుంది. ఒక్కసారి విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. కుదరకపోతే ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి. ఈ సండే వరకు మాత్రమే ఆఫర్స్ అండి. సో తొందరగా కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.